ప్రపంచంలో అదో అత్యంత ప్రమాదకరమైన తెగ. వీళ్ళను చూడాలనుకుంటే చావుకు సిద్ధమైతేనే వెళ్ళాలి. ఎదురు పడితే తప్పకుండా విషం పూసిన బాణాలతో దాడులు చేస్తారు. ఈ క్రమంలో తాము చనిపోయిన వారు వెనకాడరు. తమ హద్దుల్లోకి వచ్చిన వారిని దారుణంగా చంపేస్తారు. చంపేశాక జాగ్రత్తగా ఖననం కూడా చేస్తారు. అంతా కొడితే 500 మంది కూడా లేని ఆ తెగకు చెందిన ద్వీపం కూడా చిన్నగానే ఉంటుంది. వారిని సెంటినలీస్ అంటారు. వారు జీవించే దీవిని సెంటినల్ ఐలాండ్ అంటారు. ఇది ఏ ఆఫ్రికా అడవుల్లోనూ లేదు, సాక్షాత్తు మన భారతదేశంలోనే ఉంది. అండమాన్ దీవుల్లో ఉండే ఈ ద్వీపానికి పెట్టుకున్న పేరు వారు పెట్టుకున్నదేమి కాదు. భారత ప్రభుత్వం అండర్లో ఉంటుంది కాబట్టి దాని బాగోగులు మన దేశమే చూస్తుంది. ఇకపోతే ఆ జాతి ఇప్పటిది కాదు, వేలాది సంవత్సరాలుగా ఇదే ద్వీపంలో కొనసాగుతుంది. కొబ్బరి, అడవిలో దొరికే దుంపలు, పండ్లు, తేనె, అడవి జంతువులను వారు ఆహారంగా తీసుకుని జీవిస్తున్నారు. ప్రపంచంలో మనకు తెలియని వింతలు, విశేషాలు ఎన్నో ఉన్నాయి. ప్రపంచం వరకు ఎందుకు, మన ఇండియా అధీనంలో సముద్రంలోని దీవుల గురించి చాలా మందికి పూర్తిగా తెలియదు. అలాంటి వింతల్లో ఒకటి సెంటినల్ ఐలాండ్. భారతదేశంలోని కేంద్రపాలిత ప్రాంతం అండమాన్ అండ్ నికోబార్ దీవులను పర్యటించడం చాలా సులువు. ఎంతో సుందరమైన ఈ ప్రాంతాన్ని సందర్శించేందుకు ప్రపంచవ్యాప్తంగా టూరిస్టులు వస్తుంటారు. కానీ అక్కడి నుంచి సముద్రంలో మరో 50 కిలోమీటర్లు ప్రయాణిస్తే వచ్చే సెంటినల్ ఐలాండ్ వెళ్ళడమే చాలా కష్టం. అంతగా అది ప్రమాదకరమైనది. ఆ దీవిలో ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. ఎవరు ఎందుకు అంత సీక్రెట్ గా ఒంటరిగా ఉంటున్నారో తెలియదు. కనీసం 50,000 సంవత్సరాలకు పూర్వం ఆ ప్రాంతానికి వచ్చిన ఆఫ్రికా తెగ ఒకటి భారతదేశం మీదుగా ప్రయాణించి సెంటినల్ దీవికి చేరిందన్న ఆధారాలున్నాయి. ఎందుకంటే ఈ వేలాది సంవత్సరాల్లో ఆ దీవిని ఎంతో మంది రాజులు, పరిశోధకులు, అధికారులు విజిట్ చేశారు. పెద్ద పెద్ద నౌకల్లో వచ్చి దీవి గురించి తెలుసుకునే ప్రయత్నం చేసి అనేక చేదు అనుభవాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. దాంతో ఆ దీవి గురించి రకరకాల పుకార్లు షికార్లు చేశాయి. ఆ ద్వీపంలో గ్రహాంతరవాసులు నివాసం ఏర్పరచుకున్నారని, ఈ జాతి తెగను వారే కాపాడుకుంటున్నారని చెప్పుకోవడం మొదలైంది. భారత ప్రభుత్వం కూడా చాలాసార్లు సెంటినల్ దీవి గురించి ఉపగ్రహం ద్వారా పరిశీలించే ప్రయత్నాలు చేసింది. కానీ ప్రపంచంలో మరెక్కడా కానరాని దట్టమైన అడవి కారణంగా చెట్లు నీడలో నివసించే జాతి వివరాలు తెలియడం అసాధ్యంగా మారింది. వీరికి మేలు చేసే ఉద్దేశంలో రేషన్ పంపించేందుకు ప్రభుత్వం అధికారులను నియమించింది. కానీ వారిపై విషపు బాణాలతో దాడి జరిగింది. దాంతో ఆ ప్రయత్నం విరమించుకున్నారు. వారిలో వారు మాట్లాడుకుంటున్నారు, కానీ ఆ భాష ఏంటో ఎవరికీ తెలియదు. పక్కనే ఉండే ఇతర దీవుల ప్రజలకు కూడా అర్థం కాని భాష మాట్లాడుకుంటారు. విపరీతమైన కోపంతో ఉంటారు. అయితే వందలాది సంవత్సరాలుగా ఇటుగా ప్రయాణించిన విదేశీ సాహసికులు సైతం ఇక్కడికి వచ్చి వీరితో కాంటాక్ట్ కోసం ప్రయత్నించారు. వారు తమ అనుభవాలను గ్రంథాల్లో ప్రస్తావించారు. వారు క్యానిబల్స్ అని, అంటే మనుషుల్ని తినే మనుషులని, క్రూరమైన జాతి అని ప్రచారం జరిగింది.
చాలాసార్లు ఎన్నో ఎన్జిఓలు సైతం ఈ దీవిని సందర్శించారు. కొన్నిసార్లు వీరు వెంట తీసుకువెళ్లిన కొబ్బరికాయల కోసం చేతులు కలిపారు. కానీ వారి తెగలోనే మిగిలిన వారు ఇందుకు వ్యతిరేకిస్తూ దాళ్లు మొదలు పెట్టడంతో ఇక వారిని నమ్మడం కష్టమని తేలింది. భారత ప్రభుత్వం సైతం ఓ నిర్ణయానికి వచ్చి ఆ దీవిని నిషేధిత ప్రాంతంగా ప్రకటించింది. దాంతో సముద్రంలోనే ఉంటూ వారిని ఆకర్షించేందుకు కొందరు ప్రయత్నించారు. అప్పటికి వారు చేసిన దాడుల్లో చనిపోవడంతో ఇప్పుడు ఆ దీవికి 5 కిలోమీటర్ల దూరంలో ఎవరూ వెళ్లకుండా ఆంక్షలు విధించింది భారత ప్రభుత్వం. పేరుకు ఆ దీవి మన దేశ ఆధీనంలోనే ఉన్నా వారికి వారు స్వతంత్రంగా ఐసోలేటెడ్ గా జీవిస్తున్నారు సెంటినలీస్ దీవి ప్రజలు. ఎవరైనా తప్పు చేస్తే వారిని ఊరు నుంచి వెలివేసే పద్ధతి గురించి మనం విన్నాం. అలాంటి వారిని రాజ్య బహిష్కరణ చేస్తారని కూడా మనకు తెలుసు. కానీ తెలియని కారణాలతో ప్రపంచాన్నే వెలివేశారు సెంటినలీస్ ఐలాండ్ ప్రజలు. ఈ తెగ ప్రజలు మనుషుల్ని హత్య చేసినా మన దేశ రాజ్యాంగం ఇక్కడ పనిచేయదు, మన చట్టాలు అక్కడ పనిచేయవు. కానీ ఆ పక్కనే ఉండే దీవుల్లో మాత్రం భేషుగ్గా పనిచేస్తాయి. అక్కడికి మన అధికారులు కూడా నిత్యం వెళ్తుంటారు. వారికి కూడా మనలాగే రేషన్ సామాన్లు అందుతున్నాయి. కానీ సెంటినలీస్ దీవి మాత్రం అందరినీ నిషేధించుకుని ఒంటరిగా బతుకుతుంది. 1967లో భారత ప్రభుత్వం ఓ ప్రయత్నం చేసింది. టిఎన్ పండిత్ అనే సోషల్ సైంటిస్ట్ తో కలిసి సెంటినలీస్ ద్వీప ప్రజలతో సంబంధాన్ని పెంచుకునేందుకు ప్రయత్నించింది. వారు ఈ తెగకు జీవంతో ఉన్న పందిని, కొన్ని బహుమతులను వదిలి స్నేహం కోసం ఎదురు చూస్తున్నట్లు సూచనలు చేశారు. కానీ అక్కడి గిరిజన తెగ ప్రజలు మాత్రం సదరు పందిని బాణాలతో చంపి భూమిలో పాతిపెట్టారు. ప్రభుత్వ ప్రతినిధులపై తిరగబడి మల విసర్జన భంగిమలో కూర్చుని నిరసనను వ్యక్తం చేశారు. ఇలాంటి చర్యలు ఖచ్చితంగా అవతల వారిని అవమానించడానికేనని పక్క దీవుల ప్రజలు చెబుతున్నారు. మరోసారి 1970లో పండిత్ బృందం సెంటినలీస్ ప్రజలను సంప్రదించే ప్రయత్నం చేసింది. మీతో స్నేహపూర్వక సంబంధాల కోసం ప్రయత్నిస్తున్నట్లు సూచనలు చేసినా వారు నమ్మకుండా విషపు బాణాలతో దాడి చేశారు. సెంటినలీస్ తెగ ప్రజలు బయట వ్యక్తులను తమ ద్వీపంలోకి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించరు. అలా ప్రవేశించిన వారిని చంపకుండా వదిలిపెట్టరు. 2004 సునామీ భారతదేశంలో అనేక తీర ప్రాంతాలను నాశనం చేసింది. దీంతో సెంటినలీస్ ద్వీపంలో ప్రజలకు సహాయం చేసేందుకు ఆహార ప్యాకెట్లను వదిలేందుకు ప్రభుత్వం భారత్ కోస్ట్ గార్డ్ నుండి హెలికాప్టర్లను పంపింది. అయితే వీటిని చూసిన తెగ ప్రజలు వాటిపై కూడా బాణాలతో దాడులు చేశారు. 2006లో చేపల వేట కోసం ఇద్దరు భారతీయ మత్స్యకారులు ఈ ద్వీపానికి దగ్గరగా వెళ్లడంతో సెంటినలీస్ ప్రజలు వారిని చంపి ఇతర ప్రాంతాలపై తమకున్న విరక్తిని చూపించారు. 2018లో కూడా ఇక్కడ ప్రజలకు మతబోధ చేయాలని వెళ్లిన జాన్ అలెన్ అనే అమెరికన్ క్రైస్తవ మత ప్రబోధకుడిని కూడా సెంటినలీస్ దారుణంగా హత్య చేశారు. వీరి చేతుల్లో చనిపోయే వారిని భద్రంగా ఖననం చేయడం విచిత్రం. అయితే సెంటినలీస్ తెగ తమకు ప్రపంచంతో సంబంధం లేదని, తమను ఇలాగే ప్రశాంతంగా వదిలేయాలని పదే పదే ఆచరణాత్మకంగా తెలియజేస్తుండటంతో భారత ప్రభుత్వం వారి అభ్యర్థనను అంగీకరించింది.
ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని దూరం నుండి పర్యవేక్షిస్తూ ప్రజలు ఎవరూ ఈ ద్వీపానికి 5 కిలోమీటర్ల పరిధిలో ప్రయాణించకూడదని, అక్కడ ప్రజలను కలిసే ప్రయత్నం చేయకూడదని, ఇది చట్టరీత్యా నేరమని ప్రకటించింది. భారతదేశ రక్షణలో ఉన్న ఈ ద్వీపం అలా భూమిపై ఆధునిక నాగరికత ప్రభావం ఏమాత్రం తాకని ఏకైక ప్రదేశంగా మిగిలిపోయింది. సెంటినలీస్ తెగ ప్రజలు కొన్ని వేల సంవత్సరాలుగా ఇక్కడ నివసిస్తున్నారు. వారి ద్వీపంలో లభించే వేట, పండ్లు మాత్రమే వారి జీవనాధారం. ఈ తెగ ప్రజలు ఎప్పుడూ బయట వారితో సంబంధాలు పెట్టుకోవడం కానీ, బయట ప్రాంతాలపై దాడులు చేయడం కానీ చేయరు. ఎవరైనా వారి ద్వీపంలోకి ప్రవేశించినప్పుడు తమ భద్రతకు ముప్పు వాటిల్లుతుందనే భయంతో దాడులు చేస్తుంటారు. ఈ తెగ ప్రపంచానికి దూరంగా ఉండడం వలన అనేక ప్రకృతి విపత్తులు, అంటువ్యాధులు బారిన పడి తుడిచిపెట్టుకుపోతున్నట్లు తెలుస్తుంది.